నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో సానా సతీష్ ఫౌండేషన్ ముందుంటుందని సానా సతీష్ ఫౌండేషన్ ప్రతినిధి కృష్ణ ప్రోక్సిలెరా semi conductor design company founder Raghavendra Mohan పేర్కొన్నారు.
గత ఇరవై సంవత్సరాల నుండి సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందని సానా సతీష్ ఫౌండేషన్ ప్రతినిధి కృష్ణ ప్రోక్సిలేరా semi conductor design company Raghavendra Mohana పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ శ్రీరస్తు కన్వెన్షన్లో ప్రోక్సిలేరా కంపెనీకి ఇంటర్వ్యూలు నిర్వహించారు. పదకొండు వందల మంది ఉద్యోగుల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగిందని వారు తెలిపారు. వీరికి రెండు రకాల రాత పరీక్షతో పాటు రెండు ఇంటర్వ్యూలు, ఒక హెచ్ఆర్ ఇంటర్వ్యూలో ఎంపికైన వారికి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వటం జరుగుతుందన్నారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో వివిధ కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా ఇంటర్వ్యూకు వచ్చిన వారికి ఉచిత రవాణా సౌకర్యంతో పాటు భోజన సదుపాయం కూడా కల్పించడం జరిగిందని తెలిపారు. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.
ప్రాక్సిలరా అనే ప్రాక్సిలరా ప్రైవేట్ లిమిటెడ్ అని బెంగళూరు బేస్డ్ కంపెనీ మేము. We have been in this V L S I industry for almost around twenty five years now. This is a new startup that we have started in twenty twenty one, and we are already around one fifty engineers in various fields of V L S I design మేమంతా. సో ఇప్పుడు సతీష్ బాబు గారు, we are also on an expansion mode. Satish Babu గారి రిక్వెస్ట్ మీద we have come here. We have a team of around eight managers who have come here all the way from Bengaluru. మేము వచ్చి ఇక్కడ ఈ ఫుల్ ఇది ఇంటర్వ్యూ ప్రోగ్రామ్స్ ఎలా అంతా కండక్ట్ చేస్తున్నాం మేము. సో ఈ ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ టెస్ట్ ఉంటుంది. టెస్ట్ అయిన తర్వాత రెండు రౌండ్స్ ఆఫ్ టెక్నికల్ ఇంటర్వ్యూస్ ఉంటుంది. తర్వాత హెచ్ఆర్ రౌండ్ ఉంటుంది. ఇదంతా అయిన తర్వాత we will do the finalization and we will offer the offer today itself.
Today itself we are going to offer the
We are offer the final offer letters ఇచ్చేసి, I think first March itself will they will start coming and working. ఈ ఇక్కడ తీసుకున్న పిల్లలంతా మేము ఫర్దర్ ట్రైనింగ్ ఇచ్చి, ఒక ఆరు నెలలు ట్రైనింగ్ ఇచ్చి, తర్వాత వీళ్ళంతా they will be working on some cutting edge technologies. వీళ్ళు చేసే చిప్స్ అంతా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్లో వచ్చేటట్టు they will be working on it. So it's really very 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 difficult to get into this field, but once they get in, there is a huge opportunity for these people to make good money and good career in their life అనమాట. So it's very
Average package. Basic salary.
basic salary starting engineer అయిన తర్వాత, ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత around six to eight lakhs మధ్యలో ఉంటుంది, and then it goes on depending on this per annum. So it's a very good opportunity for people to make use of. ఇది నార్మల్గా అన్ని చోట్ల మేము చేయము. స- సతీష్ బాబు గారు చెప్పిన తర్వాత, ఆ, ఆ, వాళ్ళు చెప్పిన చెప్పిన మూలంగా మేము వచ్చి ఇక్కడ చేయాల్సి వచ్చి చేస్తున్నాం మేము.
Because of Satish Sana Foundation.
బాబు గారి ఫౌండేషన్ ద్వారా ఈరోజు నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలన్న సదుద్దేశంతో ప్రాక్సిలర్ అనే కంపెనీని మనం ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ నిరుద్యోగులకు ఉపాధి కల్పించే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, లాస్ట్ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి సతీష్ బాబు గారు చేస్తూ వస్తున్నారు. ఈరోజు పర్టికులర్గా ఈ కంపెనీ పిలవడానికి కారణం ఏంటంటే, స్పెసిఫిక్గా ఒక పర్టికులర్ లైన్లో వీళ్ళకి విఎల్ఎస్ఐ అండ్ ఎంబెడెడ్ సిస్టమ్ ద్వారా ఉపాధి కల్పించాల్సిన ఉద్దేశంతో ఒకే ఒక కంపెనీని పిలిచాం. ఎందుకంటే వీళ్ళ దగ్గర నూట పది ఓపెనింగ్స్ ఉన్నాయి. ఈరోజు మనకు ఎన్రోల్మెంట్స్ లాస్ట్ టూ డేస్ నుంచి వచ్చిన ఎన్రోల్మెంట్స్ దగ్గర దగ్గర పదకొండు వందల ఎన్రోల్మెంట్స్ వచ్చాయి. ఇప్పటికి పొద్దున్న నుంచి ఇప్పుడు మూడు రెండు గంటల పన్నెండున్నర లోపు ఆల్మోస్ట్ ఒక నాలుగు వందల యాభై మంది లోపలికి జ- రావడం జరిగింది. రిటన్ ఎగ్జామ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళ exam results two o'clock announce చేస్తున్నాం. Two o'clock exam exams announce అయిన తర్వాత లెవెల్ వన్ ఇంటర్వ్యూ ఉంటుంది, లెవెల్ టూ ఇంటర్వ్యూ ఉంటుంది, టెక్నికల్ ఇంటర్వ్యూస్. దాని తర్వాత హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఉంటుంది. హెచ్ఆర్ ఇంటర్వ్యూ అయిన వెంటనే సెలెక్ట్ అయిన వాళ్ళకి ఈ రోజే మనం ఆఫర్ లెటర్స్ మనం ఇష్యూ చేయడం జరుగుతుంది. దీని ద్వారా రేపు జరిగే ఆ, ఇదే కార్యక్రమం కూడా అందరూ రావాలని మళ్ళీ మేము కోరుకుంటున్నాం. అండ్ ఇంకొక కంటిన్యూషన్ ఏంటంటే, ఈరోజు వచ్చింది ఒకటే కంపెనీ, కానీ ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో పద్దెనిమిది కంపెనీలు ఇంకా దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ అనౌన్స్మెంట్ ఈరోజు సాయంకాలం జరుగుతుంది. దీని మీ మీడియా ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమనగా, ఇది అందరికీ స్ప్రెడ్ అవ్వాలని, నిరుద్యోగులందరూ కూడా వాకిన్ ఇంటర్వ్యూస్ రావచ్చని, వాళ్ళు డైరెక్ట్గా ఎన్రోల్మెంట్ అయినా చేసుకోవచ్చు, ఇక్కడ డైరెక్ట్గానే వచ్చి ఇక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు. అందరికీ ఉపాధి అవకాశాలు కలిగి కలిగించడానికి సానా సతీష్ బాబు గారి ఫౌండేషన్ ఎప్పటి నుంచో కృషి చేస్తుంది. మీ అందరి సహాయ సహకారం కావాలి. I wish all the very best. గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది ఈ రోజు ఏం కొత్త కాదు. పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ వాళ్ళు ఎంతమందికి అంటే ఇక్కడ కౌంట్లెస్ అది. యాక్చువల్గా ఇలాంటి ప్రోగ్రామ్ చేయకుండానే కూడా కొన్ని వే- కొన్ని వేల మందికి ఆయన ఉపాధి కల్పించారు. దీని ద్వారా ఇంకొంతమందికి మేము రీచ్ అవ్వాలని చేసి మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశాలు ఈ రోజే కాదు, యాక్చువల్గా కంటిన్యూగా ఈ ప్రాసెస్ ఈ రోజు ఆగేది కాదు. ప్రతి సంవత్సరం పర్టికులర్ ప్లేసెస్లో కొత్త కొత్త స్టూడెంట్స్ వచ్చే టైంలో మేము ఇటువంటి కార్యక్రమం చేస్తూ అందరికీ ఉపాధి కల్పిస్తామని.